Nalgonda జిల్లా మిర్యాలగూడ మండలం గూడూరు గ్రామంలో తుఫాన్ కారణంగా నేల కొరిగిన వరి పంట పొలాలను BRS పార్టీ రాష్ట్ర నాయకులు చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. పంట పొలాలలో వద్ద రైతులను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పంటలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ముందుగా వ్యవసాయ రెవెన్యూ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో గ్రామాల్లో పర్యటించి పంట నష్టం అంచనా వేయాలని కోరారు. రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నష్టపరిహారం ఎకరాకు 10,000 రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించినప్పటికీ సంబంధిత శాఖల అధికారులు పంట నష్టం అంచనా వేయడం లేదంటే నష్టపరిహారం అందించే ఆలోచన ప్రభుత్వానికి లేదని స్పష్టమవుతుందన్నారు. వేల రూపాయల పెట్టుబడులు పెట్టి సాగు చేసిన పంటలు చేతికొచ్చిన దశలో నేలమట్టం కావడంతో రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారన్నారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, అధికారులు కనీసం రైతులను పరామర్శించకపోవడం, పంట నష్టం అంచనా వేయకపోవడం వంటి చర్యలు ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనం అన్నారు. ముఖ్యంగా యాసంగి ధాన్యానికి సంబంధించిన బోనస్ డబ్బులనే ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించలేదన్నారు. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఎద్దేవా చేశారు. అంతేకాకుండా జిల్లాలలోని రైస్ మిల్లర్లు సిండికేట్ గా మారకుండా రైతుల ఆవేదనను అర్థం చేసుకుని మద్దతు ధర చెల్లించి ఎలాంటి కొర్రీలు లేకుండా కొనుగోలు చేయాలని కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే అధికారులు పంట నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం కింద ఎకరాకు 30,000 రూపాయలు అందించాలని డిమాండ్ చేశారు.
మనం చూస్తున్నాం, మరి తుఫాన్ ప్రభావం వలన మరి ఇక్కడ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ కింద మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నాం మనం. ఇక్కడ గూడూరు గ్రామ పంచాయతీ, మరి హైవే పక్కనే ఉంది పొలం కూడా. మరి ఇక్కడ బొగ్గారపు రాంబాబు అనే పేద రైతు కౌలుకు తీసుకొని 9 ఎకరాలు మరి నాటు పెట్టడం జరిగింది. మరి ఆయన పంటకు వచ్చి రేపు వచ్చే వారం ఈ పొలం కోసే పరిస్థితి. అలాంటి చేతికి అందినటువంటి పంట తుఫాను ప్రభావం వలన మొత్తం ఖరాబ్ అయి చెప్పి మొత్తం అడ్డం పడి భయంకరమైనటువంటి కింద కుళ్ళిపోయింది. దారుణమైనటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. మరి రైతు ప్రభుత్వం అని చెప్తాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి రైతు ప్రభుత్వం అయితే గత వారం రోజుల నుంచి మరి వర్షాలు భారీగా కురిచి మొత్తం చేతికొచ్చిన పంట అంతా కూడా నేలపాలైన పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మరి మీ ప్రభుత్వం ఏం చేస్తుందని నేను క్వశ్చన్ అడుగుతున్నాను. ఎందుకంటే ఇంతవరకు కూడా మరి ఏ వ్యవసాయ అధికారి కానీ, ఏ రెవెన్యూ అధికారి కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ మరి పంట నష్టం ఎంత అయింది, ఎక్కడెక్కడ మరి డ్యామేజ్ అయిందని చెప్పి ఒక ఎస్టిమేట్ తయారు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఎక్కడ ఎన్ని ఎకరాలు పంట పోయింది, ఎక్కడ ఎంత పోయింది అనేది అంచనా వేసి నష్టపరిహారం అనేది రైతులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి కనీసం ఈ రైతు చెప్తున్నాడు, నేను హైవే పక్కన ఉంది రైతు, అయినా ఇంతవరకు ఏ వ్యవసాయ అధికారి కానీ, ఏ రెవెన్యూ అధికారి కానీ ప్రభుత్వం తరపున ఎవరు కూడా స్పందన లేదు. మేమే ఫోన్ చేసి వ్యవసాయ అధికారులను, రెవెన్యూ అధికారులను అడిగితే మాకు ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు రాలేదు, పంట నష్ట అంచనా వేయాలనే ఆదేశాలు కూడా రాలేదని చెప్పి చెప్తున్నారు. చాలా దౌర్భాగ్య పరిస్థితి మరి మనం చూస్తుంటే. ఎందుకంటే మరి మన రాష్ట్రంలో అత్యధికమైనటువంటి జనాభా కూడా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి దాదాపు 70% మంది ప్రజలు వ్యవసాయాన్ని నమ్ముకొని జీవన ఆధారం కొనసాగిస్తారు. మరి ఈ కరువు పరిస్థితులు, ఈ పరిస్థితులు ఈ విధంగా ఉంటే తుఫాను వల్ల దాదాపు మనం గమనించినట్టయితే పంట మొత్తం నష్టమైంది, కొనే పరిస్థితి లేదు. మిల్లర్సు ఇప్పటికే మరి ఎట్లా బంద్ చేద్దామా, ఎట్లా రేటు తగ్గిద్దామా, మరి రైతులను మోసం చేద్దామని వాళ్ళు చూస్తున్నారు. మరి ఈ తరుణంలో తుఫాన్ రావటం, మరి మేందా తుఫాన్ వల్ల ఇంత భయంకరమైనటువంటి ఎఫెక్టు మన ప్రాంతంలో జరిగింది, నష్టం జరిగింది. వెంటనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, జిల్లా మంత్రులను కోరుతున్నాను, ప్రజాప్రతినిధులను, శాసనసభ్యులను కోరుతున్నాను, మీరంతా ఏం చేస్తున్నారు? మరి కనీసం పంట నష్టాన్ని అంచనా వేయిస్తలేరంటే మీరు పంటకి ఏ ఒక్క రైతుకు కూడా మీకు నష్టపరిహారం ఇచ్చే ఉద్దేశం లేదు. మొన్న మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో ప్రెస్ మీట్ పెట్టి ఎకరానికి 10,000 నష్టం, పంట నష్టం పోయిన వాళ్లకు మరి అందిస్తామని చెప్పింది. అంటే మీరు పంట నష్టమే అంచనా అయింది, మరి 10,000 ఆడిస్తారు అంటే మీరు బూటపు మాటలు చెప్పి ఏ విధంగానైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిరో ఇది కూడా రైతులను మోసం చేయాలని చూస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. రైతాంగం అంతా కూడా మరి మీకోసం కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఏదో రాజకీయాల కోసం మాట్లాడతలేము, చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నారు మీరు. ఈ రైతుకు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి, పెట్టుబడి పెట్టిండు, అప్పులు తెచ్చిండు, మరి కౌలు రైతు, మరి ఈ విధంగా వీళ్ళ పరిస్థితి ఉంటే మీరు ఎక్కడ కూడా ఇంతవరకు నాకున్న సమాచారం, రైతులు చెప్పిన సమాచారం బట్టి ఎక్కడ కూడా మీరు ఇంతవరకు అధికారులను ఆదేశించలేదు. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాను, అదే జిల్లా మంత్రులను కోరుతున్నాను, శాసనసభ్యులను కోరుతున్నాను, మీరు తప్పకుండా మరి పంట నష్టాన్ని వెంటనే 2-3 రోజులనే మీరు పంట నష్టాన్ని మొత్తం అంచనా వేసి ప్రతి రైతుకు కూడా నష్టపరిహారం కింద కనీసం 30,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డిమాండ్ చేస్తున్నాం రైతుల తరఫున, తప్పకుండా ప్రతి రైతుకు 30,000 రూపాయలు మీరు ఇవ్వకపోతే రైతాంగం మొత్తం మీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తుంది. మీరు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి ప్రజాప్రతినిధులకు ప్రభుత్వానికి బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా వ్యవసాయ అధికారిని వెంటనే మీరు స్పందించి బయలుదేరి మరి ఫీల్డ్స్ అన్ని ఈ పొలాల ఇన్స్పెక్షన్ ఎక్కడైతే పొలాలు పోయినాయో మొత్తం పంట నష్టం కోసం తిరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా యాసంగి ఒడ్లమ్మినటువంటి రైతులకు ఇంతవరకు కూడా బోనస్ ఇవ్వలేదు. ఏది దాదాపు మళ్ళీ వానకాలం సీజన్ వచ్చింది, మీరు ఎకరానికి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. రైతులు మన ఏదైతుందో ప్రాథమిక కేంద్రాలు, ప్రభుత్వ కేంద్రాల్లో వ్యవసాయ మార్కెట్లు కావచ్చు, మరి మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కావచ్చు, వాటిలో అమ్మిన వాళ్ళందరికీ కూడా ఇంతవరకు బోనస్ ఇవ్వలేదు. యాసంగి కోసి దాదాపు ఇప్పుడు 4 నెలలు 5 నెలలు అవుతుంది, ఇంతవరకు మీరు బోనస్ ఇవ్వలేదంటే రైతులను ఆ విధంగా కూడా మోసం చేస్తున్నారు. మరి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మిర్యాలగూడ ప్రాంతం కావచ్చు, జిల్లా కావచ్చు, ఇక్కడ రైస్ మిల్స్ అత్యధికంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ అంతా కూడా మీరు ఏదో సిండికేట్ అవుతున్నారు, రైతులను మోసం చేద్దాం అంటున్నారు అంటే మాత్రం వాళ్ళను ఊకునే ముచ్చటే లేదు. ఎందుకంటే ఎవరైతే రైస్ మిల్స్ ఉన్నాయో అందరూ రైస్ మిల్స్ సీజన్ వచ్చినప్పుడు ఓపెన్ చేసి అందరూ కూడా ధాన్యాన్ని కొనుగోలు చేస్తే తప్పకుండా రైతుకు న్యాయం జరుగుతుంది, గిట్టుబాటు ధర వస్తుంది. కానీ కొంతమంది సిండికేట్ అయ్యి కొంతమంది 5 మిల్లులు ఒకసారి, 10 మిల్లులు ఒకసారి అని తీసి ఈ విధంగా మీరు వ్యవస్థను కొనసాగించొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ అసలే రైతాంగం నష్టపోయి ఉన్నారు. మీరు సిండికేట్గా మారకుండా మీరు అన్ని రైస్ మిల్స్ ఒకేసారి తీసి అందరూ కూడా ఒకేసారి కొనుగోలు చేయాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా ఈ యొక్క సమావేశం సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్స్ అన్నిటిని కూడా జిల్లా వ్యవసాయ కలెక్టర్ గారిని కోరుతున్నాను, మీరు తూనికలు కొలతల వాళ్ళ ద్వారా మొత్తం పేమెంట్స్ ఏదైతున్నాయో పేమెంట్ చేసే అన్నీ కూడా మీరు పరిశీలించి మరి వాటిని కరెక్ట్ ఉన్నాయా లేవా, గతంలో కొన్ని మరి కంప్లైంట్స్ వచ్చినాయి. ఎందుకంటే మీరు తూకంలో కొంతమంది మిల్లర్స్ అందరని నేను అనను, ఎవరైనా కక్కుర్తిపడ్డ వాళ్ళు మరి అటు ఇటు చేస్తే రైతుకు నష్టం అవుతుంది. కాబట్టి ప్రతి సీజన్కు ముందే మీరు ప్రతి మిల్లు కూడా పేమెంట్స్ ఏదైతున్నాయో తూకాలు, కాటాలు తూకాలు మొత్తం చెక్ చేసి గవర్నమెంట్ నిబంధనల ప్రకారం కరెక్ట్ ఉన్నాయా లేవో చెక్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు నష్టపరిహారాన్ని డిమాండ్ చేస్తున్నాం రైతుల తరఫున. మీరు కట్టియకపోతే మాత్రం రైతులందరూ రోడ్లపైకి వస్తారు, మీ ప్రభుత్వానికి మనుగడ కష్టమవుతుంది. తప్పకుండా మీరు రైతును ఆదుకోవాలని చెప్పి రాజకీయాలకు అతీతంగా మేము కోరుతున్నాం. మీరు మంచి చేయండి, మీకు సహకరిస్తాం మేము.
ఈ ధాన్యం యొక్క సీజన్ స్టార్ట్ అయింది. మరి భయంకరంగా ఉంది పరిస్థితి, రైతుల పరిస్థితి. మీరు మిల్లర్స్ కూడా మరి రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలాగా ప్రతి మిల్లర్ కూడా కృషి చేయాలని వారిని కూడా కోరుతూ, మరి ఈ సీజన్కు రైతాంగానికి అందరికి కూడా మీరు రైతులందరూ కూడా మీరు ఎక్కడన్నా దూర ప్రాంతంలో పంట కనుక కింద పడి ఏదైనా నష్టం జరిగినప్పుడు మారుమూల గ్రామాల్లో కూడా మీరు వ్యవసాయ అధికారులకు తెలియజేయండి, రెవెన్యూ వాళ్ళకి తెలియజేయండి. తప్పకుండా మీకు విజిట్ చేస్తారు, చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు గమనించారు, పొలం మొత్తం కింద పడిపోయింది. ఇక్కడ దారుణంగా ఉంది రైతు పరిస్థితి. మొత్తం కింది భాగం మొత్తం కుళ్ళిపోయింది. మరి మొలకలు వస్తున్నాయి. మరి రైతు ధాన్యం ఎవరు కొనాలి, ఈ నష్టం ఎవరు భరించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి గతంలో గౌరవ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత రైతుకి ఏదైనా ఇబ్బంది అయితే వెంటనే స్పందించేది, వెంటనే దాని మీద యాక్షన్ ఉండేది. కానీ ఇప్పుడు యాక్షన్ లేదు. ఓన్లీ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచారం మీదనే ఉన్నారు మీరు. కానీ ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో నష్టం జరిగితే మీరు పట్టించుకునే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. కాబట్టి మీరు కళ్ళు తెరవాలి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
బీమా అన్నారు, రైతు బీమా జాడలేదు. రైతు ఈ రుణమాఫీ చేస్తామన్నారు, ఏ ఒక్క మాట కరెక్ట్గా లేదు. ఇక్కడ మన మిర్యాల స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ ఎంతో దాత దయాగుణం గలవాడు, ఇక్కడ ఒక వ్యక్తిని ఎమ్మెల్యే చేస్తే మనం బాగుపడతామని రైతన్నలందరూ కూడా ప్రోత్సాహంగా ఒక ఎమ్మెల్యే చేస్తే ఇంతవరకు ఏ ఒక్క రైతు పొలాన్ని కూడా చూసిన పాపాన లేదు, ఒక అధికారిని చెప్పి ఇక్కడికి తోలిన పాపాన లేదు, ఎక్కడ ఏది లెక్క లేదు. దయచేసి రైతులందరూ, నేను ఒక్క ముఖ్యంగా నేను చెప్తున్న ప్రతి రైతు కూడా తమ యొక్క క్షేత్రాలల్లో ఒక గుర్తు, ఏదో ఒక చెట్టో గుట్టో గుర్తు ఇది నీదా అని అంటారు కాబట్టి ఒక గుర్తుని సమీకరించుకొని ఖచ్చితంగా వీడియోలు తీసి ఉంచుకొని మనం గట్టిగా ప్రశ్నిద్దాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతుల్ని, ఎందుకంటే ఈ దేశానికి వెన్నుముక రైతు.
ఎకరాల పొలం సార్ ఇది, కౌలు తీసినాము. ఇంతవరకు ఏ రైతుకు వారం రోజులు తడిసి ముద్దయిపోయినా కూడా ఇంతవరకు రోడ్డు ఎమ్మటి, హైవే రోడ్డు ఎమ్మటి కూడా వచ్చి చూసిన వాళ్ళు పాపాన పోలే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన, రైతుల పాలన అని చెప్పారు. ఇంతవరకు ఈ పొలం చూసిన వాళ్ళే లేరు. పొలం మొత్తం రైతులు అల్లాడి ఏడుస్తూ ఇక్కడికి వచ్చి ఎక్కడ పోయి చూసినా, ఏ ఊళ్ళో చూసినా ఇదే పరిస్థితి. ఒక రైతు, ఒక అధికారి మాత్రం బయటికి వెళ్ళట్లేడు. మేము ఫోన్ చేసి అడిగినా కూడా మాకు ఏ ఆర్డర్ రాలేదు, మేము రాము, మాకు సంబంధం లేదంటే చెప్తుంది సార్. చాలా బాధలు ఉన్నాం మేము. మా రైతులు ఆదుకోవాలి, కనీసం ఎకరానికి 40,000 ఇవ్వాలి. ఈ నష్టపరిహారం కట్టకపోతే మేము రైతులు చచ్చే పరిస్థితి ఈసారి. అంత దుర్మార్గంగా ఉంది ఈ కాలం. దీన్ని అట్లా చేసి మీరు దయచేసి.
అధికారులు ఎవరు రాలేదు సార్ మేము పట్టించుకోలేదు. మాకు పంట విషయంలో మాకు అధికారులు.